Mass TV news కి స్వాగతం. ఎన్ పి కుంట జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో కందికుంట నారాయణమ్మ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ గంగశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ కు పన్నెండు జట్లు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా నాలుగు రోజుల పాటు జట్లు మ్యాచ్లు ఆడారు. గురువారం రోజున ఫైనల్లో లెవెన్ లడ్డూస్ మరియు క్రేజీ లెవెన్ జట్లు ఆడారు.
లెవెల్ లడ్డూస్ టీం విజేతలుగా నిలిచారు. విజేతలకు ఇరవై వేలు మొదటి బహుమతితో పాటు ట్రోఫీ, రన్నర్స్ కు పదివేలు మరియు ట్రోఫీ మండల తెదేపా నాయకులు పంపిణీ చేశారు. నాయకులు మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, ఓటమి గెలుపులు సహజమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు కేపీ అంజనప్ప నాయుడు, దండే రవి, నరసింహులు, నరసింహారెడ్డి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అసెంబ్లీ అభ్యర్థి మా అభిమాన నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారి తల్లి అయిన కందికుంట నారాయణమ్మ గారి కుటుంబ తరఫున ఈ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ జరపబడినది. గత మూడు రోజులుగా పది టీములు దాంట్లో పాల్గొని ఈ రోజు ఫైనల్ చేరిన ఎన్పి కుంట సీనియర్ జట్టు, జూనియర్ జట్టు బాగా కష్టపడి ఫైనల్ గా ఎన్పి కుంట సీనియర్ జట్టు నెగ్గింది. ఇంకా ఓడిపోయిన వారు కూడా చాలా అద్భుతంగా కష్టపడినారు ఫైనల్ వరకు. అందరికీ టెన్షన్, మాకు కూడా టెన్షన్ వాతావరణాన్ని కల్పించినందుకు బాగా కష్టపడినారు. Thank you. ఇదే సోదర ప్రభావంతో క్రీడలను ఇంకా ముందుకు తీసుకుపోవాలని, దానికి మేము కూడా మా వంతు కూడా సహకారం అందిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ట్రైబల్స్ లో ఎప్పుడు కానీ ఈ గేమ్ లో ఆడాలంటే ఫస్ట్ క్రమశిక్షణ అలవర్చుకోవాలి. క్రమశిక్షణ ఇప్పుడు అలవర్చుకుంటే తర్వాత ఓటమి గెలుపు మామూలే, ఇది సహజమే. ఈ ఈరోజు లాస్ట్ లో బాగా కష్టపడినారు ఇద్దరు. ఒకటి విజయం వరించింది, ఒకటి ఓడిపోయిన వాళ్ళు కూడా నెక్స్ట్ వాళ్ళు కూడా గెలుస్తారు. ఈ రోజు ఓటమి రేపు విజయానికి నాంది.
ఏయ్ మీరు సేమేమా?
అదేవిధంగా మన నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు నారాయణమ్మ ట్రస్ట్ తరఫున నంబులపూలకుంట హై స్కూల్ నందు ఈ రోజు ఈ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి సుమారుగా ఒక మూడు రోజుల నుండి అనేక టీములు పాల్గొన్నాయి.
సరే.
లాస్ట్ లో ఈ రోజు మన సీనియర్లు జూనియర్లు ఇద్దరు ఎంపీ కుంట వాళ్ళే కాబట్టి సంతోషించము, సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీరందరూ సోదరులతో సోదర సమానంగా ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అందరూ బాగుండి బాగా ఇది చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.